రైతు దేవుళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమము నిజంగా ఇది ఎక్కువ సమయం కూడా మీ ఎవరికి ఇవ్వలేదు. నిన్న రాత్రి అందరికీ ఫోన్ చేసి ఇట్లా వర్షాలు పడినా కూడా మన అందరం ట్రాక్టర్లు తీసుకొని రైతులు.
అందరూ కదిలి రావాలి, రైతులు మేము బాగుపడుతున్నామని ఒక సందేశాన్ని ఈ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి తెలియజేయడానికి మనమందరం కూడా భారీ ఎత్తున కదిలి రావాలని చెప్పి ఒక్క చిన్న ఫోన్ కాల్ తో ఈ రోజు మీరందరూ ట్రాక్టర్లు తీసుకొని కదిలినారంటే నిజంగానే నాకు చాలా గర్వంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఒక్క రోజు ముందు ఫోన్ చేస్తేనే ట్రాక్టర్లు దాదాపు వంద ట్రాక్టర్లు కదిలినాయి. అదే రెండు రోజుల ముందు ఫోన్ చేస్తే నాకు తెలిసి ట్రాక్టర్లన్నీ తీసుకొని అమరావతికి పోయి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పడానికి మన అందరం కూడా కదిలి వెళ్ళడానికి ఎటువంటి సందేశం కూడా లేదు. ఈరోజు మన ప్రాంతంలో అటు కేసీ కెనాల్ ఆయకట్టు ఎవరికి ఎక్కువ? కేసీ కెనాల్ ఆయకట్టు ఎవరికి ఎక్కువ? మనకే ఎక్కువ. తెలుగుగంగ ఆయకట్టు ఎవరికి ఎక్కువ? మనకే ఎక్కువ. సమస్యలు ఎవరికి ఎక్కువ? మనకే ఎక్కువ. ఆయకట్టు మనకి అటు కేసీ కెనాల్ చూసుకున్నా, తెలుగుగంగ చూసుకున్నా అందరికన్నా ఎక్కువ ఆయకట్టు మనకే, ఎక్కువ సమస్యలు కూడా మనకే. పైన అందరూ రైతులందరూ నీళ్లు వాడుకున్న తర్వాత కిందికి నీళ్లు వదిలే పరిస్థితి. ఎన్నో సందర్భాల్లో అటు భూమా నాగిరెడ్డి గారు కావచ్చు, శోభమ్మ కావచ్చు, మేము కావచ్చు, అధికారంలో ఉన్నా లేకపోయినా రైతు సమస్యల కోసము ఎల్లప్పుడూ కొట్లాడుతూ వచ్చినాము. వచ్చే రోజుల్లో కూడా అవసరమైతే ఎంత దూరమైనా పోయి సరే కొట్లాడి మన ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రెడ్డి గారు గత ఒక మాట చెప్పేవాళ్ళు, మీరు కిందికి నీళ్లు వదులుతారా లేకపోతే నీళ్ళ నీళ్ళ బదులు మీ రక్తాన్ని పారిస్తామని చెప్పి అధికారులు కావచ్చు, ఈ ప్రాంతంలో అవసరాలకు కావచ్చు, ఒక సందేశాన్ని ఇచ్చి చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకొచ్చినారు గతంలో భూమా నాగిరెడ్డి గారు. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా రైతులందరినీ తీసుకొని రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా ప్రాంతంలో నీళ్లు రావట్లేదు, నీళ్లు ఇప్పించండి అని చెప్పి అప్పుడే కొట్లాడి నీళ్లు తీసుకొచ్చిన లీడరు మరి మన భూమా నాగిరెడ్డి గారి సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత ప్రభుత్వంలో మనము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతులు ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో మేము ఇంకా గుర్తు పెట్టుకున్నాం. మీ అందరికీ గుర్తుందో లేదో, మనము ఆ రోజు నీళ్లు రావట్లేదని చెప్పి రైతులు ఇంటికి వస్తే రైతులు దాదాపుగా వెయ్యి మంది రైతులను తీసుకొని కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారితో కొట్లాడి వాళ్ళు దాచిపెట్టుకున్న నీళ్లు చివరి ఆయకట్టు వరకు నీళ్లు కొట్లాడి మనం తీసుకురాగలిగామంటే దానికి కారణం రైతు సమస్యల మీద మనకున్న దృష్టి, రైతుల మీద మాకున్న అభిమానం. అదే ప్రతిపక్షంలో మరి గంగుల ప్రభాకర్ రెడ్డి గారు సాగునీటి సలహాదారుడు, సాగునీటి సలహాదారులు వాళ్ళ కొడుకు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నారు. రైతులు పోయి మా మన ప్రాంతంలో నీళ్లు రావట్లేదు, నీళ్లు ఇబ్బందిగా ఉందని రైతులు పోయి అడిగితే గంగుల ప్రభాకర్ రెడ్డి గారు ఏం చెప్పినారు? అదిగదిగో ఆకాశాన్ని చూపించి వర్షాలు పడతాయిలే, అప్పుడు నీళ్లు వాడుకోండి అని చెప్పి మాట్లాడారు. కానీ మనం అట్లా కాదు, కలెక్టర్ దగ్గరికి పోయినాము, రైతులు ధర్నా చేసినారు, అక్కడే కూర్చొని మనము పని సాధించుకొని రైతులకి నీళ్ళు ఇప్పించుకోగలిగాం. అది వాళ్ళకి మనకి ఉన్న తేడా. ఆ తేడాని చూసే ఈ రోజు మన ప్రాంతంలో మనల్ని నమ్మి, ఈ జెండాని నమ్మి, మమ్మల్ని నమ్మి, మీ అందరిని నమ్మి ప్రజలు ఓటేసి గెలిపించారు. ఆ గెలుపుని మనము స్వీకరించడం అంటే బాధ్యతలు తీసుకొని ఆ బాధ్యతలు మనం మోసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గతంలో ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ అనేవాళ్ళు, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నం పెడతారనేవాళ్ళు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుల రాష్ట్రంగా మార్చి అడుక్కునే స్థాయికి మన రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వెధవలు వైసీపీ వాళ్ళని చెప్పి, కానీ ఈ రోజు మనము ఎన్డీఏ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రోజు దర్జాగా రైతు గుండె మీద చేసుకొని నిద్రపోగలుగుతున్నాడు. మనకి సమయానికి నీళ్ళు వస్తాయి, మన పండించిన పంటకి గిట్టుబాటు ధర వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా మనల్ని ఆదుకుంటారని ఒక నమ్మకము ఈ రోజు రైతులకి మనం ఇవ్వగలిగినాం. దయచేసి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మీరు గమనించారో లేదో, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడడానికి అవకాశం వచ్చిన ప్రతిసారి మనం దేని గురించి మాట్లాడుతున్నాం? రైతు సమస్యల గురించి మాట్లాడుతున్నాం. అసెంబ్లీలో ఇప్పటికి నాలుగైదు సార్లు నేను మాట్లాడినాను. ఈ నాలుగైదు సార్లు మాట్లాడింది దేని గురించి? రైతు సమస్యల గురించి. ఐఏపీ మీటింగ్ జరిగింది, అక్కడ ఎవరి గురించి మాట్లాడినాం? రైతుల గురించి మాట్లాడినాం. జెడ్పీ మీటింగ్ జరిగింది, అక్కడ ఎవరి గురించి మాట్లాడినాం? రైతుల గురించి మాట్లాడినాం. రైతు సమస్యలు మనకి చాలా చాలా ఈ ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నాయి. అటు తెలుగులో చూసుకుంటే ఎన్టీ రామారావు గారు ఆ రోజు తెలుగులో పెట్టించకపోయింటే ఆ ప్రాంతం అంతా కూడా ఫ్యాక్షన్ వల్ల ఇబ్బంది పడి రైతులు కాదు కదా, అన్ని కుటుంబాలు పక్క రాష్ట్రానికి వెళ్ళి సెటిల్ అయ్యేవాళ్ళు. కానీ మన ప్రాంతంలో కేసీ కెనాలు, తెలుగుగంగ బ్రహ్మాండంగా నీళ్లు వచ్చి రైతులు ఈరోజు పంటలు పండించుకొని పిల్లలు బాగా చదివించి విదేశాలకు పంపించే స్థాయికి మనం వచ్చినామంటే దానికి కారణము తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలుసుకోవాలా. వచ్చే తరాల వాళ్ళకు కూడా చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో రైతు ఆత్మహత్యలు జరిగినాయి, అవునా కదా? కానీ ఏ రోజైనా ఏ ఒక్క వైసీపీ ఎమ్మెల్యే కానీ నాయకుడు కానీ వాళ్ళ వైపు కన్నెత్తి చూసినారా? అంతెందుకు, పులివెందుల్లోనే ఎక్కువ శాతము రైతులు ఆత్మహత్య చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా స్పందించినాడా అంటే ఏ ఒక్క రైతు కుటుంబాన్ని కూడా ఆదుకోలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితే రాకుండా మనం చేయగలుగుతున్నామని చెప్పి గర్వంగా మనం అందరం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు పులివెందుల్లో ఎన్నికలు చూసారా? చూసారా? Why not one seventy five అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏ ముహూర్తాన why not one seventy five అన్నాడో తెలియదు, కానీ ఆయన కన్నా మనం ఎక్కువ సీరియస్ గా తీసుకున్నాము. ఈ రోజు పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేస్తున్నామని చెప్పి గర్వంగా ఈ రోజు మనం అందరం కూడా సంబరాలు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు రాజకీయ పరిస్థితులు ఏ విధంగా మారిపోయినాయి. గతంలో రాజకీయాలంటే నీతి ఉండేది, విలువలు ఉండేవి. కానీ ఎప్పుడైతే వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందో నీతి లేదు, ఏమీ లేదు. వాళ్ళకి ఇష్టారాజ్యంగా ప్రజల జీవితాలతో ఆడుకోవడమే కాకుండా మన జీవితాలందరినీ తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టినారు. చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేవు, పండించిన పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు, ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు లేవు, రోడ్డు వేసుకోవాలంటే డబ్బులు లేవు. ఇట్లా ఎక్కడ చూసినా కూడా అవినీతి కార్యక్రమాలు చేశారు. ఒక్కొక్కరు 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 జైలుకు పోతున్నారు. ఈరోజు జైలు కూడా పట్టలేని పరిస్థితిలో ఉంటే ఒక్కొక్కరిని ఇంకా పక్క రాష్ట్రాలకి, అండమాన్ జైలుకి పెట్టాల్సిన పరిస్థితి ఈ రోజు వస్తుంది. ఈరోజు ఎక్కడ చూసినా గత గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ మంత్రి ఏ శాఖకు సంబంధించిన నాకైతే గుర్తులేదు. ఏ మంత్రి ఏ ఎంత బాగా బూతులు మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవి, ఎవరు ఎంత బాగా చంద్రబాబు నాయుడు గారిని తిడితే వాళ్ళకి పెద్ద కిరీటాలు వేసేవాళ్ళు. కానీ ఈ రోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వంలో మంత్రులు పరుగులు తీస్తున్నారు, కష్టపడుతున్నారు. ఎమ్మెల్యేలు మేము పోటా పోటా పడి పక్క నియోజకవర్గాలకు కన్నా మనకెక్కువ నీళ్లు రావాలా, పక్క నియోజకవర్గాల కన్నా మనకెక్కువ పని చేయాలని చెప్పి పోటాపోటా పడి ఈ రోజు మనం పనులు చేసుకోగలుగుతున్నామంటే దానికి కారణము మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు అని చెప్పి సందర్భంగా గర్వంగా ఈరోజు నేను చెప్తున్నాను. వచ్చే రోజుల్లో రైతులకి మరి తెలుగు గంగ కింద ఏదైతే డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ ఇంకా పెండింగ్ ఉన్నాయి, పిల్లకాలు లేక మన కంటి ముందరే నీళ్లు ఎక్కడికో చెన్నైకి నీళ్లు పోతుంటే మనం నీళ్లు వాడుకోలేని పరిస్థితి. నేను మీ అందరికీ కూడా మాటిస్తున్నాను, వచ్చే రోజుల్లో తప్పకుండా మరి తెలుగు గంగకి కాలువలన్నీ పూర్తి చేస్తాము అని మీ అందరూ కూడా నేను మాటిస్తున్నానని చెప్పి ఇక్కడ రైతులందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా కేసీ కెనాల్, కేసీ కెనాల్లో కర్నూలు, కడప చూసుకుంటే ఎక్కువ ఆయకట్టు మనకే. మరి మనకి కేసీ కెనాల్ రైతులు పడే ఇబ్బందులు కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాను. మనకి వెంటనే ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేపించే బాధ్యత కూడా మేము తీసుకోబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకా వచ్చే రోజుల్లో చేసేవి చాలా ఉన్నాయి. మనం ఎన్ని చెప్పినా కూడా ఇంకా తక్కువే. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పెన్షన్ పెరిగిందా లేదా? పెరిగిందా లేదా? వినిపించట్లా? పులివెందులకి వినిపించాలా ఇప్పుడు? పెరిగిందా లేదా? టైంకి అందజేస్తున్నారా లేదా? గ్యాస్ డబ్బులు పడినాయా లేదా? తల్లికి వందనం పడిందా లేదా? రోడ్లు వస్తున్నాయా లేదా? కాలువలు వేస్తున్నారా లేదా? మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే వైసీపీ నాయకులు కళ్ళు మూసుకొని ఇళ్లలో కూర్చొని ఏమి కావట్లే ఏమి కావట్లే అని చెప్పి కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు కూడా ఒక భయభ్రాంతులకు గురవుతున్నారు. వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఓహో అభివృద్ధి అంటే ఇట్లా ఉంటుందా, మేము అభివృద్ధి అంటే దోచుకోవడాలు, దాచుకోవడాలు, కబ్జాలు చేయడాలు, కేసులు పెట్టుకోవడము మేము అభివృద్ధి అనుకున్నామని వైసీపీ నాయకులు అనుకుంటున్నారు. కాదు, అభివృద్ధి అంటే రోడ్లు వేయడం, అభివృద్ధి అంటే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించడం, అభివృద్ధి అంటే పరిశ్రమలు తీసుకురావడము, అభివృద్ధి అంటే రైతు రాజు అవడం అని మనం చేసి చూపెడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కావచ్చు, రైతులు కావచ్చు, మీరు పడిన ఇబ్బందులు, మీరు పడిన కష్టాలు మర్చిపోకండి. ఎందుకంటే ఆ కష్టాలు, ఆ కన్నీళ్ళు, ఆ ఇబ్బందుల నుంచే పట్టుదల తీసుకొని మనం ఈరోజు గెలుపు గెలుచుకొని ఈ స్థాయికి వచ్చినాం. మనం మన పడిన కష్టాన్ని ఏ రోజైతే మనం మర్చిపోతామో ఆ రోజు మనం దెబ్బతింటాము. ఈ రోజు నేను చెప్తున్నాను, నాతో పాటు ఎంతో మంది కేసులు వేయించుకున్నారు. ఆఖరికి ఇదే రైతు సమస్యల గురించి మనం హైవే పైన మనము ధర్నా చేస్తే మనందరి మీద కేసులు పెట్టినారు. కేసుల గురించి భయపడకండి. ఈ రోజు కేసులు పడతాయి, రేపు తీసేస్తారు. కేసుల గురించి కాదు, మనం అనుకున్న పని సాధించినామా లేదా అనే దాని మీద దృష్టి పెడదాము, కష్టపడదాము. వచ్చే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో కూడా వైసీపీ నాయకులు పోటీ చేయాలంటే భయపడేలాగా మనం అందరం కూడా కష్టపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆళ్లగడ్డ అంటే ఆళ్లగడ్డ అంటే మామూలుగా వీరికి పరిశ్రమలు రావాలన్నా భయపడుతున్నారు, ఉద్యోగాలు చేయాలన్నా భయపడుతున్నారు, కానిస్టేబుల్ వచ్చి ఉద్యోగాలు చేయాలన్నా భయపడుతున్నారు. కానీ భయం కాదు, ఆళ్లగడ్డ అంటే అన్నపూర్ణ లాంటిది, ఆళ్లగడ్డ అంటే అమ్మ లాంటిది. మీకు కడుపు నిండా పెడతామే తప్ప మీ కడుపు కొట్టమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు వచ్చే రోజుల్లో బ్రహ్మాండంగా మన పిల్లలు, ఇక్కడ స్థానికంగా ఉన్న పిల్లలు ఇక్కడే ఉద్యోగాలు చేసుకొని దర్జాగా మన ముందరే కాలు మీద కాలు వేసుకొని బతికేటట్టుగా మేము ఉద్యోగాలు, పరిశ్రమలు రాకపోతే మేమే పరిశ్రమ పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆళ్లగడ్డని అభివృద్ధి బాటలో నడిపిస్తాము. ఆళ్లగడ్డ నుంచి అమరావతి వరకు ఆంధ్రప్రదేశ్ ని ముందుకు పరిగెత్తించే విషయంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మేమందరం మనమందరం కూడా కృషి చేద్దామని చెప్పి, మళ్ళీ పొరపాటున కూడా వేరే పార్టీ కానీ వైసీపీ అనే మాట ఈ రాష్ట్రంలో వినిపించకుండా మనం అందరం దగ్గరుండి చూసుకుందాము, కాపాడుకుందామని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన రైతు దేవుళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చివరిగా అన్నదాత సుఖీభవ ఈ కార్యక్రమం ద్వారా మనకు మన ఆళ్లగడ్డ తాలూకాలో రైతులందరికీ కూడా ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు మన అకౌంట్లలో పడ్డాయి. మిగతా రెండు లేదా మూడు విడతల్లో కంప్లీట్ గా అంటే పూర్తిగా ఇరవై వేల రూపాయలు తప్పకుండా మీ అకౌంట్లలో తొందరలో పడతాయని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన రైతు దేవుళ్ళకి పిలుపునిచ్చిన వెంటనే ఇంత పెద్ద స్థాయిలో మీ ట్రాక్టర్లు తీసుకొచ్చి మీ మద్దతు తెలిపినందుకు ప్రతి ఒక్కరికి రైతుకి పాదాభివందనం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు! జై చంద్రబాబు నాయుడు! జై అమిత్ షా! జై హింద్!